ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక విషయాన్ని గమనిద్దాం. సప్తకోటి మహామంత్ర చిత్ర విభ్రమకారక ఏక ఏవ పరో మంత్ర గురురిత్వక్షరద్వయం అన్నారు మన పెద్దలు. ఇప్పుడు మంత్రాన్ని విచారణ చేస్తే పంచాక్షరి కానీ, ద్వాదశాక్షరి, అష్టాక్షరి కానీ ఏ మంత్రాన్నైనా బాహ్యంగా, ఇప్పుడు పంచాక్షరి అందరికీ తెలుసు. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేసి ప్రతి గుడి దగ్గర రాసి ఉంటది. చిన్న పిల్లోడి నుంచి వృద్ధుల వరకు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని శివుడి ఆలయంలో కానీ ఇంట్లో ఉన్నా కానీ ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు. ఏ మంత్రమైనా సరే, ఏది అష్టాక్షరి ఇవి ఏవైనా సరే, శ్రీ విద్య ఉపాసన చేసే వాళ్ళైనా సరే, అంటే ఉపాసన కాకముందు ఆ అంటే మాత యొక్క మంత్రమైనా సరే, ఏ మంత్రమైనా భగవంతునికి సంబంధించిన ఏ మంత్రమైనా బాహ్యంగా అందరికీ తెలుసు, అందరూ ఉచ్చరిస్తుంటారు, అంటూ ఉంటారు. ఇప్పుడు పంచాక్షరి అందరికీ తెలుసు, అందరూ ఓం నమ శివాయ అంటారు. మరి అందరూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అన్నంత మాత్రాన వాళ్ళు ముక్తులవుతారా? అది మంత్రం అవుతుందా అంటే ఆ మంత్రాన్ని అందరూ ఉచ్చరిస్తుంటారు అంతే. అంటే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని సర్వులకు తెలుసు, చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తుంటారు. అంటే శివాలయంకి వెళ్ళినా కానీ ఆ మంత్రంతోనే పలుకుతూ శివ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుతూ చదువుతూ స్వామివారిని దర్శించుకుంటారు. మరి అదే మంత్రాన్ని గురువు ఉపదేశిస్తాడు, గురువు ఉపదేశిస్తాడు. మరి గురువు ఉపదేశం లేకుండా తీసుకున్న ఆ మంత్రము, లేక గురువు ఉపదేశం తీసుకున్న తర్వాత అంటే గురువు దగ్గరకు వచ్చి అదే మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటే ఫలితం ఏముంది? గురువుని ఆశ్రయించకుండా అదే మంత్రాన్ని జపిస్తా ఉంటే తపిస్తా ఉంటే దానికి లాభం ఏంటి? ఈ రెండింటి మధ్యన వ్యత్యాసం ఏంటి? గురువు అదే మంత్రాన్ని గురువు లేకుండా జపిస్తే ఏమవుతుంది? అదే మంత్రాన్ని గురుముఖత జపిస్తే ఏమవుతుంది? ఈ రెండు అంటే మనము గురువు లేకుండా ఆ మంత్రాన్ని జపిస్తా జపిస్తా ఉంటే ఆ మంత్ర రహస్యాన్ని, మంత్ర లక్ష్యాన్ని, ఆ మంత్రంతో మనం ఏది సిద్ధింపజేసుకుంటున్నామో మనకు తెలియదు. రోకటి పాటలాగా వల్ల వేస్తుంటాం, చిలుక పలుకుల్లాగా వల్ల వేస్తాం అంతే. అదే గురుముఖత అదే మంత్రాన్ని ఉపదేశ రూపకే రూపేణా తీసుకుంటే అప్పుడు మనకు ఆ పంచాక్షరి ఏంటిది, ఆ మంత్ర రహస్యం ఏంటిది, ఆ మంత్ర శక్తి ఏంది, ఆ మంత్రాన్ని తరిస్తా ఉంటే మననాత్రాయతే ఇది మంత్ర అంటారు. ఆ మంత్రాన్ని పఠిస్తా జపిస్తా జపిస్తా ఉంటే మన లోపల ఏ అనుభవాలు అవుతాయి, అవి మనకు జరిగిన అనుభవాలని, మనకు లోపల అంతరంగమందు అనుభవించిన అనుభవాలని ఆ గురువు ఇది నాన్న నువ్వు ఈ మంత్రం ద్వారా తరిస్తున్నది, నీ అనుభవానికి వస్తున్నది ఇది అని ఆ గురువు చెప్తాడు. ఎందుకు గురుముఖతానే మంత్ర జపం చేయాలి అంటే గురువు ఆ మంత్రాన్ని ఇంకో గురువు దగ్గర తీసుకొని సాధన చేసి తపిస్తా దాన్ని ధ్యానిస్తా జపిస్తా ఉంటే లోపల ఆ మంత్రం యొక్క రహస్యము, ఆ మంత్రం యొక్క స్థానము, ఆ మంత్రం యొక్క సూక్ష్మత, ఆ మంత్రం యొక్క సిద్ధి లోపల మనకి కలుగుతూ ఉంటాయి. గురువు అందుకనే అవసరం. పంచాక్షరి బాహ్యంగా అందరూ జపిస్తారు, గురుముఖత ఉన్న వాళ్ళు కూడా జపిస్తారు. మరి గురుముఖత ఉన్న వాళ్ళు జపించేదానికి లాభం ఏంటి, గురువు లేకుండా జపించేదానికి లాభం ఏంటి అంటే నువ్వు దాన్ని చిలుక పలుకులాగా వెళ్ళవేస్తావు, పుణ్యం పాపాలు వస్తాయేమో కానీ ముక్తి రాదు, మోక్షం రాదు. గురుముఖత ఆ మంత్రోపదేశం తీసుకొని దాన్ని ఎప్పుడైతే జపించి ధ్యానిస్తావో అప్పుడు మోక్ష స్థితికి వెళ్తాం. అందుకనే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. అందుకనే ఏం చెప్తున్నారు, ఆ మన్ పంచాక్షరి యొక్క మంత్ర రహస్యాన్ని, దాని స్థానాన్ని, పంచాక్షరి అంటే ఏంటి, పంచాక్షరి కావాలి ఏముంటది, పంచాక్షరి తర్వాత మనం ఏ స్థితిని పొందాలి, ఈ పంచాక్షరి అంటే ఏంది, అవి ఎట్లుంటది, ఒక్కొక్క అక్షరానికి దాన్ని ఎట్లా దర్శిస్తాము, ఎట్లా అనుభవిస్తాము, ఆ శక్తి మన లోపలికి ఎట్లా నిక్షిప్తమవుతుంది, ఇవన్నీ గురువే చెప్పగలుగుతాడు. గురువు చెప్పుతాడు కాబట్టి అది మనం గ్రహించినప్పుడు నాకు ఇట్లా అనుభవం అయింది, ఇది ఏంటిది గురువు గారు అంటే అప్పుడు గురువు గారు నీకు అనుభవానికి వచ్చింది ఇది, దాన్నే ఇది అంటారు. పంచాక్షరిలో ఉన్న ఐదు అక్షరాలకి ఇది, ఈ అక్షరానికి ఇది, ఈ అక్షరానికి ఇది, ఈ అక్షరానికి ఇది అని విప్పి చెప్పేది గురువు. ఈ పంచాక్షరి మంత్రం సిద్ధించిన తర్వాత ఈ పంచ అక్షర బీజాలని లోపల దాని శక్తిని, దాని రూపాన్ని మనం అనుభవించిన తర్వాత పంచాక్షరికి మించింది ఆ పంచాక్షరే ఆ పరమపదానికి తీసుకెళ్తది. ఆ పంచాక్షరి ఆ పరమాత్మ లోపల లయం చేపిస్తది ఈ జీవాత్మని. ఆ పంచాక్షరి జీవ ఈశ్వర ఐక్యం చెందిస్తది. ఏ విధంగా గురుముఖత సాధన చేస్తేనే, గురువు లేకుండా పంచాక్షరిని జపించినామా చిలుక పలుకుల్లాగానే ఉంటాయి కానీ అది మోక్ష స్థితి కాదు, మోక్షానికి వెళ్ళము. అంటే అప్పుడు పూర్తికి అంటే ప్రతిచర్యకి ప్రతిచర్య ఉంటది. ఏ యాక్షన్ చేస్తున్నామో ఆ యాక్షన్ తగ్గట్టు రియాక్షన్ ఉంటది. అంటే ప్రతిచర్యకి ప్రతిచర్య ఉంటది. కాబట్టి మనము ఎంత పంచాక్షరి చేస్తే అంత ఫలితం ఉంటది. అదే గురుముఖత పంచాక్షరిని జపించి ధ్యానిస్తే అత్యధిక బలం, అంటే ఇంకా మోక్ష స్థితి, దానికి మించిన ధనం లేదు, ఆ శాశ్వత ధనాన్ని పొందగలుగుతాం. కాబట్టి ఏ మంత్రాన్నైనా గురుముఖత ద్వారానే సాధన చేయాలి. గురువు ద్వారానే ఆ మంత్రోపదేశం తీసుకొని సాధన చేస్తే సిద్ధి పొందుతాం. లేదా అన్యథా లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఎవరంటే వాళ్ళు చెప్పిన మంత్రాలని సాధన చేస్తే ఎవరు అంటే ఇప్పుడు చాలా మంది ఈ రకరకాల మంత్రాలు, దీనికి మంత్రం దీనికి మంత్రం అని చెప్తుంటారు.
పది దారుల్లో ప్రయాణిస్తే గమ్యం చేరలేము. ఒక్క దారిని, సూటైన ఒక్క దారిని ఎంచుకొని ప్రయాణం చేస్తే త్వరితగతిన గమ్యాన్ని చేరుతాం. పది మంది పది రకాలుగా ఈ దారిలో ఈ దారిలో ఈ దారిలో అంటే పది రకాలుగా పది దారిలో పోతుంటే గమ్యాన్ని చేరుకోలేము, అక్కడే తిరుగుతుంటాము. ఎందుకు గమ్యం దొరకదు. ఈయన ఇట్లా చెప్పిండు, ఈ దారిలో అంటే ఈ దారిలో సగం దూరం పోయినాం, ఈ దారిలో సగం దూరం పోయినాం, అట్లా పది దారులలో పోతా ఉంటే చివరికి వీరి విస్ విసుగొచ్చి విరక్తి వచ్చి వదిలేస్తాం. కాబట్టి ఒకటే దారిని నిక్కచ్చితంగా నిశ్చితంగా గురుముఖత అంటే ఆ గమ్యం ఎట్లుంటది, ఆ గమ్యాన్ని ఏ విధంగా చేరుతాము అని చెప్పేటోడే గురువు. కాబట్టి గురుముఖత మంత్రోపదేశం తీసుకొని సాధన చేసేవాడికి సిద్ధి ఉంటుంది. అదే పరమాత్మ సిద్ధి, అదే ములుగుచ్చ సంధి లేకుండా సర్వవ్యాపకమై ఉన్న అచల పరిపూర్ణ పరబ్రహ్మ స్థితి. దాన్ని తెలుసుకున్నప్పుడే ఈ జీవుడికి ముక్తి. ఈ మానవ జన్మ యొక్క ముఖ్య లక్ష్యము మనిషిగా పుట్టినామంటే అది తెలుసుకోనికనే వచ్చినాము. అందుకనే గురుముఖతనే సాధన చేయాలి, గురుముఖతనే మంత్రం తీసుకోవాలి, జపించాలి. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. మీకు ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాలని కామెంట్ రూపకంలో పంచుకోగలరు. అందరికీ జై గురు.